Young tiger N T R plus HrithikRoshan, అలాగే కింగ్ నాగార్జున ప్లస్ రజనీకాంత్. ఈ స్టార్ హీరోలు ఇప్పుడు బాక్స్ ఆఫీస్ పోరుకు రెడీ అవుతున్నారు. టైగర్ హృతిక్ వార్తో వస్తుంటే కింగ్ రజనీ కూలీతో ఎంట్రీ ఇస్తున్నారు. అందుకు ఈ నలుగురు హీరోలు ఆగస్టు పద్నాలుగున థియేటర్స్ లోకి రాబోతున్నారు. రావడమే కాదు, తమ నిర్ణయంతో రసవత్తర పోరుకు తెరలేపారు. అయితే ఈ పోరు మొదలు కాకముందే వార్ వన్ సైడ్ అయిపోయిందనే టాక్. కూలీ చేతులెత్తేసి దిక్కుతోచని స్థితిలో థియేటర్స్ కోసం ఆరాటపడుతున్నాడని న్యూస్. హృతిక్ తారక్ హీరోలుగా నటిస్తున్న సినిమా వార్ టూ నార్త్ లోనే కాదు, మన దగ్గర కూడా మంచి హైప్ క్రియేట్ తెచ్చుకుంది. ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నార్త్ టు సౌత్ అందరూ వెయిట్ చేస్తున్న సినిమా ఇది. వార్ టూకి పోటీగా రంగంలోకి దిగుతోంది కూలీ మూవీ. సూపర్ స్టార్ రజనీకాంత్ కి నార్త్ నుంచి అమీర్ సపోర్ట్ కూడా ఉంది. అయినా అక్కడ థియేటర్స్ దొరకని పరిస్థితి ఉందట. ఆల్రెడీ ఐమాక్స్ థియేటర్లన్నింటినీ వార్ టూ కబ్జా పెట్టేసిందట. సో కూలీకి థియేటర్లు దొరికే పరిస్థితి లేదన్నది తాజా డిస్కషన్లో ఉన్న పాయింట్. ఇక క్రేజీ సినిమాల రిలీజ్ డేట్ కి బిగ్ హీరోల సినిమాలు వస్తున్న ప్రతిసారి థియేటర్ల ఇష్యూ ఉండేదే. కానీ ప్రొడ్యూసర్స్ సౌత్ వాళ్ళైతే నార్త్లో థియేటర్లు దక్కించుకునే సిచ్యువేషన్ ఉండడం లేదనే మాటలు గట్టిగానే వినిపిస్తున్నాయి. ఇలాంటి సందర్భాల్లో కొన్ని సినిమాలకు కంటెంట్ ఉన్నా కరెన్సీకి దూరం కావాల్సి వస్తుందంటున్నారు ట్రేడ్ పండిట్స్. రిలీజ్ డేట్ దగ్గర పడే కొద్దీ War two versus Coolie theatres issue solve అవుతుందా, లేకుంటే కూలీకి కష్టాలు తప్పవా? Let's wait and see.